ఇదిగో మర్చిపోయావు కదా.
ఏ కల్లా కొబ్బరి నీళ్ళు అయ్యి.
కొబ్బరి నీళ్ళు.
నాకు అదే డౌట్ వచ్చింది.
తాగి చూడు, నీకే తెలుస్తుంది. కళ్ళేనా?
కళ్ళే.
కల్లే.
అయితే కూర బాగుంటుంది.
తీయగున్నాయి.
కాదు, కూర బాగా వండుతావు అయితే.
చక్కగా అల్లం, వెల్లుల్లి, ధనియాలు నూరి ముద్ద చేసి వెయ్యాలి. ముక్క పులుపుతో పాటు ఉడకాలి. అప్పుడే నీసు వాసన రాదు.
మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారా? ఏం చేయరా?
ఎవరు చెప్పుకో.
అబ్బో కళ్యాణి,
ఎలాగున్నావు?
బాగున్నానమ్మా.
ఏం చేస్తున్నావు?
ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నావో తెలుసా మీకోసం.
ట్రాఫిక్.
ట్రాఫికా?
హాయ్.
ఉండు, ఒకసారి మన వాళ్ళకి పరిచయం చేస్తాను నిన్ను.
ఓకే.
చేకడుకుంటాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu.
నమస్కారం అండి అందరికీ.
నేను మీ శిరీష. ఈరోజు నా మేనగోడలు.
హలో అండి అందరికీ నమస్తే.
ఇదిగోండి మా మేనగోడలు అండి, మా ముద్దుల మేనగోడలు అనమాట. మా పెద్ద ఆడపడుచు గారు కూతురు అనమాట.
హలో అండి అందరికీ నమస్తే. అందరు బాగున్నారా?
ఇదిగోండి పేరు కళ్యాణి. ఓకే అండి, హైదరాబాద్లో హైటెక్ సిటీలో ఉంటారు. ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది. అది ఈరోజు వస్తానని అన్నారు, కాకపోతే కొంచెం లేట్ అయింది. ప్రొద్దుట నుంచి
ట్రాఫిక్ అత్త 30 కిలోమీటర్లు రావాలి మరి.
అవును, ప్రొద్దుటి నుంచి ఎదురు చూస్తున్నాను మీకోసం. అదే గారెలు వేస్తే చల్లారిపోతాయేమో అని నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను.
ఏంటి దాని పేరేంటి?
వావ్, నేత thank you.
మీరు వచ్చేసరికి వేడివేడిగా చేయాలి అని.
నువ్వు పెడతలేదు
ఓకే, ఈరోజు మంచి మంచి వెరైటీస్, నీకేం కావాలంటే అది చేసి పెడతాను.
ఓకే,
ఫస్ట్ టైం నీకేమి ఇష్టం?
నాకు తెలుసు కదా నీ చేతి చేపల పులుసు అంటే చాలా ఇష్టం.
ఓకే, నెక్స్ట్
ఓకే చాలు ఇంకా కొబ్బరన్నం చేపల పులుసు బాగుంటుంది అంటారు.
కొబ్బరన్నం కోడికూర.
కొబ్బరన్నం కోడి ఏమో ఇన్ని వెరైటీలా మళ్ళీ.
మరే
Thank you.
చాలా రోజుల తర్వాత వచ్చారండి. ఇక వీళ్ళ హస్బెండ్ కూడా వచ్చారు.
ఏం చెప్పు?
మీకు భోజనం చేసేటప్పుడు చూపిస్తాను. బాబు అండి, వీళ్ళకి ఒక చిన్న బాబు ఉన్నాడు. అది మాటలు వినిపిస్తున్నట్టున్నాయి మీకు. ఎప్పుడైనా
పిలవండి, పిలవండి.
గ్రిషాన్, గ్రీషాన్ ఇటు రా అమ్మా
మమ్మీకి
దానన్నా ఇట్రా
ఒకసారి ఫాస్ట్గా. ఒకసారి రా డాడీ, ఒకసారి రా డాడీ.
బంగారు, దా, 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 దా.
సరే రా, హాయ్ చెప్పు అందరికి. హలో.
పోన్లే.
ఇప్పుడు ఈవేళ నువ్వేం వెరైటీ చేస్తావమ్మా?
ఏం చేయమంటావు చెప్పు, నేను ఏదైనా చేయగలను నీ కోడలు.
ఎప్పుడు వచ్చినా నువ్వు కూర్చో అత్త నేను చేస్తాను అని అంటా ఉంటుంది. ఇప్పుడైతే గారెలు వేసేసాను, నువ్వేదో ఒకటి చేద్దు కానీ ఈవేళ.
ఓకే, ఏమేమి వేసావు అత్త దీనిలో?
ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసాను.
ఓకే, ఎమ్మి ఎమ్మి. నా పెళ్ళైన కొత్తలో చేశారు ఈ ఇలా గారెలు, అప్పుడు తిన్నా, మళ్ళీ ఇప్పుడు తింటున్నా నేను. మావయ్య నువ్వు కలిపి చేశారు గుర్తుందా?
అవును.
పెళ్ళైన నెక్స్ట్ డే
అప్పటికి ఇంకా మనం ఛానల్ పెట్టలేదు.
ఛానల్ పెట్టలేదు.
వీళ్ళ అమ్మగారి పేరు లక్ష్మి అండి. నేను చాలాసార్లు మీకు వీడియోలో చెప్పాను నేను, మా పెద్ద ఆడపడుచు లక్ష్మి. అలాగే మా ఆడపడుచు గారు భర్త కృష్ణ అనమాట. నన్ను పెళ్ళైన దగ్గర నుంచి చాలా ప్రేమగా చూసుకున్నారు. నాకు అందుకని చాలా అభిమానం అనమాట. నాకు ముగ్గురు ఆడపడుచులండి. పెద్ద ఆమె వీళ్ళ అమ్మగారు, ఇంకా మిగిలిన ఇద్దరునేమో ఒకళ్ళు రాజమండ్రి, ఒకళ్ళేమో ద్వారకా తిరుమలలోనే ఉంటారు. ఈవే నాకు దగ్గరగా ఉంటుంది అనమాట. అమ్మమ్మ ఎలా ఉందమ్మా?
అమ్మమ్మ బాగానే ఉంది అత్త, అంతా బాగుంది.
బాగుందా? ఓకే, టిఫిన్ చేసేద్దాం, టైం
ఎప్పుడైనా సరే
ఓకే,
అయిపోయింది.
అలా ఉంటుంది.
తీసేయండి.
ఇదిగోండి టేస్టీ టేస్టీ గారెలు మా అత్త చేసింది మా కోసం. రండి టేస్ట్ చూద్దాం.
కన్నా మీరు తినరా టిఫిను?
హాట్
అదిగోండి మా మేనగాళ్ళు, మా మేనగాళ్ళ వాళ్ళ హస్బెండ్ అనమాట. పేరు రవితేజ.
డాంకీ.
హాయ్ చెప్పు నాన్న.
హలో.
ఇదిగోండి
అక్కడే అక్కడ ఉంటారు.
బుడతడు
నా బుడ్డి మనవడు అనమాట.
తిరుగుతూనే ఉంటాడు. దాత
తినండి, మీరు తినండి, మీరు తిని టేస్ట్ చేసి చెప్పండి.
బాగా పర్లేదు. బా, సో క్రిస్పీ.
యమ్మీ,
బాగున్నాయమ్మా?
సూపర్ అత్త,
క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి,
Okay, thank you. Chutney ఎలా ఉంది?
చట్నీ అదిరిపోయింది, బాగుంది.
పల్లి చట్నీ చేశానమ్మా.
చాలా బాగుంది.
తేజు ఫేవరెట్.
అవునా?
దా నువ్వు కూడా కూర్చో.
అల్లం చట్నీ కూడా వేసుకున్నారా? ఓకే, అల్లం చట్నీ కూడా.
ఇవాళ చికెన్ స్పెషల్లో కర్రీ చేస్తున్నావు ఏంటమ్మా?
ఎస్ అత్త, నీకోసమే.
ఓకే, చేసే చేసే. ఎప్పుడు వచ్చినా నాకు రెస్ట్ ఇచ్చేస్తావు. సరే, నేను చేపల పులుసు చేస్తాను. నేను చేసే చేపల పులుసు నీకు ఇష్టం కదా.
యా యా, ఎవరిది బాగుంటుందో చూద్దాం.
ఓకే, పోటీ వేళ మన ఇద్దరికి.
ఎస్
ఇదిగోండి చేప తీసుకొచ్చారు మా వారు. అలాగే చికెన్ ఏమో మేనగోడలు చేస్తుంది, ఇదిగో ఫిష్ ఏమో నేను చేస్తున్నాను. కొబ్బరి అన్నం కూడా నేనే చేస్తాను. ఏమ్మా వైట్ రైస్ కూడా కొంచెం చేస్తాను.
ఓకే అత్త. మీ ట్రైనింగ్ అంతా. కారం భలే ఉంది అత్త, మంచి కలర్ వచ్చింది,
అవును,
స్మెల్ కూడా చాలా బాగుంది.
ఈ కారం మన బిజినెస్లో పెట్టామమ్మా, కారం కూడా సేల్ చేస్తున్నాము.
అవునా? అవునా, నాకు తెలియదు కారం సేల్ చేస్తున్నా, ఓన్లీ పచ్చళ్ళు అని.
లేదు, కారం కూడా చేస్తున్నాం. ఓకే,
మ్యారినేట్ రెడీ అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని కర్రీ చేసేసుకో
ఎంతసేపు పెట్టాలి ఫ్రిడ్జ్లో?
ఒక హాఫ్ అన్ అవర్.
ఓకే, పోటీగా వండేస్తున్నాం అన్నమాట ఇవాళ వంట. ఎప్పటికో ఒకసారి వస్తావు నువ్వు, చక్కగా కూర్చోమ్మా అంటే కూర్చోవట్లేదు.
ఇప్పుడు కూర్చునే ఉంటాను కదా అత్త రోజంతా.
ఇదిగోండి మా మేనగోళ్ళు అయితే చికెన్ కర్రీ చేసేస్తుంది, స్పెషల్ కర్రీ చేస్తుంది ఇవాళ.
ఎస్,
ఏదే కొబ్బరి నీళ్ళు తాగుతావా?
అది ఇదిగో మర్చిపోయావు కదా,
ఏ కళ్ళ కొబ్బరి నీళ్ళు అయ్యి.
కొబ్బరి నీళ్ళు
నాకు అదే డౌట్ వచ్చింది.
తాగి చూడు నీకే తెలుస్తుంది. కళ్ళేనా?
కళ్ళే.
కల్లే
అయితే కూర బాగుంటుంది.
తీయగున్నాయి.
కాదు, కూర బాగా వండుతావు అయితే. నా చేపల పులుసు బాగుంటుందో నీ చికెన్ కర్రీ బాగుంటుందో చూద్దాం ఈవేళ.
నీతో నాకు పోటీ ఏంటి అత్త, నీ సర్వీస్లో సగం కూడా కాదు నాది.
అయినా మీరే బాగా వెరైటీగా చేస్తున్నారమ్మా ఇప్పుడు.
ముందుగా ఇలా ఉల్లిపాయలు వేపుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత రెస్ట్ తీసుకోవాలి.
దా, కొబ్బరి నీళ్ళు తాగుతావా?
ఇదిగో నా ఫిష్ కర్రీ అయితే ఇలాగా కలిపేసాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేయాలి.
అత్త పులుపు వేసేస్తావా ముందే లేకపోతే?
కొంచెం ఉడికిన తర్వాత వేస్తాను పులుపు.
Okay okay.
ఏంటమ్మా?
చక్కగా అల్లం వెల్లుల్లి ధనియాలు నూరి ముద్ద చేసి వెయ్యాలి. ముక్క పులుపుతో పాటు ఉడకాలి, అప్పుడే నీసు వాసన రాదు. ఈ డైలాగ్ దేంట్లో చెప్పుకో.
బేబీ
యా
ఉందమ్మా, బేబీ లేదు కదా.
యా,
ఇప్పుడు నా చేపల పులుసు ఇక్కడ పెట్టేస్తున్నాను.
తీసి.
ఇదిగో నీ మూత.
Thank you.
4 పొయ్యిల స్టవ్ తీసుకున్నా కూడా సరిపోవట్లేదమ్మా.
మరి అంతంత పెద్ద ఎక్కడ సరిపోతాయి?
ఈవేళ పెద్దవి పెట్టారులే, మ్యాక్సిమం మా ముగ్గురికి చిన్న చిన్న పాత్రలే.
4 పొయ్యిలంటే 4 టీ కాసుకోవడానికి అని అర్థం.
అక్కడ బయట పెట్టి చేసేస్తున్నానమ్మా వీడియోస్ ఎక్కువగాను. మధ్యాహ్నం పూట చేశానంటే ఇంకా మాకు ఇంకా లంచ్ డిన్నర్ కూడా అదే అవుతుంది. ఫ్లేమ్ తగ్గించిన మసాలా ఉల్లిపాయల్లో వేసేయాలమ్మా.
అవునత్త, నేనైతే అలాగే వేసేస్తాను మరి. తర్వాత కర్రీలో వేసినా బాగానే ఉంటుంది.
అవును. ఏమేమి వేసావు మసాలాలోని?
జీలకర్ర, అదే దాని పేరేంటి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొబ్బరి.
అన్నీ మిక్సీ పెట్టేసి వేసేస్తా.
అన్నీ మిక్సీ పట్టేసి వేసేయాలి.
ఇంకా వేరే ఇంక మసాలా ఏమి అక్కర్లొద్దు ఇంకా.
అవసరం లేదు, బాగుంటుంది, కొంచెం పల్లెటూరు ఫ్లేవర్ వస్తుంది. అమ్మ ఎక్కువ మసాలాలు వేసేది కాదు, అలాగే ఉండేది.
అవును.
ఇది వేసి కొంచెం మగ్గిన తర్వాత చికెన్ వేసేయాలి, మ్యారినేట్ చేసుకుని చికెన్ వేసేయాలి.
చూసావా ఒక్కొక్కళ్ళు.
కలర్ ఎలా ఉందని ఫీల్ అవ్వకండి, చికెన్లో ఉంటుంది కదా, చికెన్ ఆల్రెడీ మ్యారినేట్ చేసిన కారం ఉంటుంది కదా, అప్పుడు కలర్ వచ్చేస్తుంది.
కలర్ వచ్చేస్తుంది. అంటే నువ్వు కొబ్బరి ఇవన్నీ మిక్సీ పట్టావు కాబట్టి ఆ కలర్లో ఉంది.
అవును, మర్చిపోయాను, కొంచెం గసగసాలు కూడా వేయాలి మసాలా,
గసగసాలు కంపల్సరీ వేయాలి చికెన్లో.
ఆథెంటిక్ ఫ్లేవర్ కోసం.
చూసావమ్మా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా.
అవునత్త.
ఆ సేమ్ అదే కర్రీ కానీ చేసే విధానంలో కొంచెం తేడా ఉంటుంది. అందులో వేసే ఇంగ్రీడియంట్స్ మాత్రం సేమ్ అవే. ఏం చేస్తున్నావు బుజ్జి?
కాయలు వస్తున్నాను, మామిడికాయలు.
ఆహా, ఎన్నున్నాయి ఎన్నో లేవు, ఒక 10 కాయలన్నా ఉంటాయి లేదు.
దొరకట్లేదు, ఎక్కువ లేవు కాయలు.
లోపలికి ఉందా? అది అసలు కనిపించలేదు బుజ్జి.
ఇది రావట్లేదమ్మా. వచ్చిందా?
రావట్లేదా?
వచ్చింది, వచ్చింది.
వచ్చింది. కన్నా ఎన్ని కాయలు కౌంట్ చేయనన్నా, కౌంట్ చేయి, కౌంట్ చేయి. అక్కడ 3యా? ఓకే.
రెండు పెట్టేయాల్సింది ఒకసారి.
అయ్యో కింద పడిపోయింది.
రెండు పట్టవు.
కింద పడినాక నాన్న, ఇది ముగ్గినప్పుడు కింద పడిందంటే కాయ పోతుంది, పాడైపోతుంది.
ఫోర్ వచ్చినాయి, ఫోర్ వచ్చినాయి డాడీ, ఫోర్ వచ్చినాయి.
ఫోర్ వచ్చినాయా?
4 వచ్చినాయా?
లోపల
అవతల పడిపోతుంది.
రావట్లేదు అసలు ఇది.
వచ్చిందిలే లోపల.
ఎంత స్ట్రాంగ్గా ఉందో.
కాయలు ఎందుకు పోస్తున్నావు?
ఉమ్?
కాయలు ఎందుకు పోస్తున్నావు?
అయ్యో అవతలకి పడిపోతుంది బుజ్జి.
ఏదో కట్ కట్ చేయడానికి ఉంటే ఉండేది కానీ.
పైకి ఎక్కొచ్చు కదా నువ్వు, అది బెస్ట్. స్టూల్ వేసుకుని
తేజుని ఎక్కించండి.
అది కోసి ఆ రెండు అందిస్తున్నా.
ట్రై చేయండి నాన్న, వెళ్ళి.
తేజు
పట్టుకో. ఈ రెండు కోసి. ఉమ్.
అది తేజుకి అందేస్తాయండి బుజ్జి.
తేజు
మీ ఇద్దరు ఉండండిలే, నేను వస్తాను.
తేజుకి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది.
మామిడికాయలు దొంగతనమా?
యాక్చువల్గా అయితే అదే.
అయ్యి అబ్బా దాని మీద పడింది.
అత్త అత్త చిన్నప్పుడు మా ఆయన చెట్టు కొట్టారు.
కాదు మరి కాలు మట్టి అంటుకుంటుంది కదా.
అవునా,
ఆ?
కాలు మట్టి అంటుకుంటుంది కదా గోడ మీద.
పర్లేదులే, వర్షం పడితే పోతుంది.
పర్వాలేదులే నాన్న, వర్షం పడితే పోతుంది.
అసలు
ఎవరి దొంగ?
1 2 3 4 5 వచ్చినాయి.
ఈశాన్ ఇది కదా.
అదిగో నాన్న పట్టుకో, అది నాన్న కోసిస్తున్నారు.
ఇంకోటి ఏది?
నీ వెనకాల, నీ హెడ్ వెనకాల ఉంది. ఇంకేమైనా కనిపిస్తున్నాయా?
1 2 3 4 5 6 6 వచ్చాయి.
ఆకుల చోటన ఉంటాయి చూడండి నాన్న.
7. డాడీ ఏమో నేను అక్కడ
ఎక్కడికో ఎక్కేది.
అత్త ఒకసారి చికెన్ చూపిస్తా.
వస్తా.
రావట్లేదు ఇది. కట్ అవ్వట్లేదు.
అదిగో అలా చూడు బుజ్జి, ఏదో చెట్టు ఎక్కేస్తున్నాడు.
ఎక్కడెక్కడ?
అదిగో డాడీ చెట్టు ఎక్కేసి
కోసాను, అన్ని కోసాను. అది పండిపోయింది ఇది.
కోసే కోసే, క్యాచ్ it, క్యాచ్ it
కోసేనన్న, కనిపించినవి అన్నీ కోసేయండి.
ఓకేనా?
వేసే.
వర్షం పడిపోతుంది కదా, పురుగు పట్టేస్తుందంట.
హలో, చెట్టు లెక్కగలవా నరహరి.
నాకు కనిపించట్లేదు. ఏమైనా కనిపిస్తే చెప్పండి. నాకు ఎక్కడి నుంచి అయితే ఏం కనిపించట్లేదు.
చెట్లు
నిజమే, నాకు ఏం కనిపించదు.
లేవు.
ఆకుల చాట్లలో ఉంటాయి కానీ లేనట్టున్నాయిలే. అటువైపుకి అయితే ఏమి లేవు కదా.
ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఇచ్చేసి కొయ్యొచ్చు.
అది పడిపోతాడు.
ఏం చేస్తున్నావు అమ్మా?
ఇదిగో మ్యారినేట్ చేసిన chicken almost half an hour పైనే మ్యారినేట్ చేసాను. చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో. అంత నీ కారం ఎఫెక్ట్ అనుకుంటా.
అవును. అవును, కారం రెడ్ కలర్లో బాగుందమ్మా మన కారం. తీసుకెళ్తావా?
ఇది చూడు.
కారం తీసుకెళ్తావా?
తీసుకెళ్తా తీసుకెళ్తా అత్త.
కారం, పసుపు అన్నీ ఫ్రెష్ తీసుకెళ్ళి, మన చిన్నకి తీసుకెళ్ళాను.
ఇది మసాలా అంతా ఇలా అయిపోయింది కదా, ఇప్పుడు చికెన్ వేసేయడమే.
ఎస్.
వేసి ఒకసారి తిప్పేసి మూత పెడితే దాని పని అది చేసుకుంటూ పోతుంది ప్రకృతి.
భలే స్మెల్ వచ్చేస్తుంది బయటికి. ఎప్పుడు నేనే చేస్తాను కదమ్మా, ఎవరైనా చేసి పెడితే బాగుంటుంది అనిపిస్తుంది.
బాగుంటుంది అత్త. నాకు కూడా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు ఏమైనా చేసి పెడితే భలే అనిపిస్తుంది. రోజు మనమే చేసుకుని చేసుకుని మన వంట మనకు తినబుద్ధి ఏదో ఒక పాయింట్లో.
అవును. అమ్మ కూడా అలాగే అనేది, వంట చేసేస్తాను కానీ ఎవరైనా వడ్డిస్తే వడ్డిస్తే బాగుండు అని అనేది.
ఎవరన్నా వడ్డిస్తే బాగుండు అనేది అమ్మ.
మహాతల్లి ఎక్కడుందో.
అంతా ఈ మసాలా అంతా పట్టించేసి మూత పెట్టేయడమే. మూత పెట్టేసి మనం రిలాక్స్ అయిపోవడమే అంతే.
మామిడికాయలు కోస్తున్నారు, చూద్దాం దా.
పద పద.
ఇద్దరు నాకు ఒక్క కాయ కనిపించలేదు అసలు.
లేవు, కాయలు కాయలే తింటే ఎక్కువ.
అది జనరల్గా ఆకులు వెనకాల అక్కడ ఉంటాయి.
దాక్కుంటాయంట మామిడికాయలు.
దూర్ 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 దూర్. ఎంత చిన్న దుర్మార్గానివో తెలుసా. ఇది మనీ ప్లాంట్ విస్తరాకులు అయిపోయింది.
అవును, మనీ ప్లాంటే.
మనీ ప్లాంట్ కాదు అది. మనీ ప్లాంట్ అంత ఎందుకు అవుతుందమ్మా?
మనీ ప్లాంటే బుజ్జి.
అవుతుందా బావా?
అవుతుందా?
ఆచార్య మావయ్య ఇంటి దగ్గర కూడా ఇలాగే ఉంటుంది.
చింతలపల్ల అమ్మోళ్ళ దగ్గర
మనీ ప్లాంట్ ఇలా వస్తే డబ్బు బాగా ఉంటుందంట కదమ్మా.
మనకు వస్తుంది కానీ ఉంచుకోము. అదే
ఎందుకు నాన్న అది? ఎందుకు కాలు మీద పడుతుంది అది.
ఏం కావాలి నాన్న? కాలు మీద పడుతుంది నాన్న. ఇదిగో నేను ఇక్కడే చేస్తాను. అమ్మో చూసావా?
అబ్బా
ఆహా, అబ్బో అలా కాదు నాన్న, మీరు దిగటం కోసం వేస్తున్నాడు స్టూలు.
నాన్న మట్టిది.
పర్వాలేదు అయ్యి. అయ్యో దిగిపోయారులే.
ఓకే దిగిపోయానులే నేను.
ఇప్పుడు ఏదో ఒకటి చేసేయాలి అసలు.
ఇక్కడ కూర్చొని వంట చేయి నువ్వు.
కాదు, వాళ్ళ డాడీ చెట్టు ఎక్కినంతసేపు ఎంత కంగారు అయిపోయాడు, పడిపోతావు డాడీ దిగు దిగు అని.
అదిగో స్టవ్ ఉంది, వంట చేయి వెళ్ళు.
వంట చేసేయండి మీరు.
నా తర్వాత నువ్వే.
కూర్చో.
మరి గ్యాస్ ఓపెన్ చేయి.
గ్యాస్ ఏం కాదు, అలాగే వంట చేయాలి నువ్వు.
గ్యాస్
గ్యాస్ అంటే బిగ్ వాళ్ళది. వెళ్ళి గిన్నెలు తెచ్చుకొని స్పూన్ తెచ్చుకొని వంట చేసుకో.
నేను కట్ చేస్తా.
ఏం కట్ చేస్తావు?
ఫ్రూట్ కట్ చేస్తా.
ఫ్రూట్ ఇంకా ఇవి పండాలి, ఎల్లో అవ్వాలి.
పండిన కాయలు అసలు అలా చూస్తుంటే వదలబుద్ధి కాదు కదా.
ఓయ్ ఒరే, మేం చేస్తున్నాం అనుకున్న వాళ్ళు వచ్చేస్తారా? ఏయ్
ఇస్తరాకు భోజనం.
ఏమో ఎప్పుడు ఏ సీన్ అవసరం వస్తుందో తెలియదు.
ఒక్కొక్కటి చాలా ఒక్కొక్కటి వేసుకున్నారేంటి
రెండు రెండు వేసుకోండి.
మొన్న తినేసాంగా మమ్మీ.
గారెలు? పర్వాలేదు నాన్న, కొంచెం తినండి.
తిను నాన్న, తిను తిను, ఏం కాదు తిను. చాలత్త, మళ్ళీ వేసుకుంటా, మళ్ళీ మళ్ళీ వేసుకుంటా.
కొంచెమేనమ్మా, కొంచెం కొంచెం.
Thank you.
ఏడు బావేడి. మా మేనకోడలు చేసిన చికెన్ కర్రీ స్మెల్ అయితే గుమగుమలు ఆడిపోతుందమ్మా.
చికెన్ కీమాకి చాలు చాలు.
ఓకే, బాగా రావాలి, బాగా వచ్చి కూర్చున్న తర్వాత వడ్డిస్తాను. వంటలన్నీ ప్రిపేర్ చేసామండి. ఇదిగో ఫిష్ కర్రీ, ఇదిగోండి ఫిష్ కర్రీ. అమ్మ ఫస్ట్ కొబ్బరన్నం కోడికూర తిన్న తర్వాత అప్పుడు fish curry, white rice
అప్పుడు white రైస్లోకి
fish curry సాయంత్రం తింటాను.
fish curry సాయంత్రం తింటావా? ఇప్పుడు కొంచెం టేస్ట్ చూడాలి కదా మన వాళ్ళ కోసమే. నేను
కటింగ్ కూడా ఉంది వీళ్ళిద్దరితో.
ఫాదర్స్ తోట.
సర్ప్రైజ్.
చెప్పేసాను.
నీ చేతులు నాకు ఇచ్చిన చేతులను తీసుకోవచ్చు కదా, నీకు బాగుంటుంది నాకు బాగుంటుంది.
ఏమి నెయ్యేసారా ఏంటి దీంట్లో?
కొంచెం
నేను దేని మీద చికెనా?
ఏం
ఏం పైన
గారెలు పైన.
దీంట్లో కదా మోటార్ గారెలు.
కానివ్వండి కానివ్వండి.
అందరూ బాగా చేయాలి ఇక్కడ.
దానిలో ఉందా?
చిరాకు తెచ్చింది.
స్టార్ట్ చేయొచ్చు.
మొదలు పెట్టండి.
ఎలా ఉందో చెప్పండి టేస్ట్ చూసి.
అదిరిపోయింది.
గారెలు చికెన్ బాగుంది.
బాగుందా?
కొబ్బరి అన్నంలో ఇంకా బాగుంది.
కొబ్బరన్నం బాగుంది. ఉత్తి కొబ్బరన్నం తిన్నాను.
మా దగ్గర సొమ్ము పడిపోయింది.
కొబ్బరి రెండు ముద్దలు తింటే దాని టేస్ట్ తెలుస్తుంది.
అదే ఉత్తి కొబ్బరన్నం కొంచెం బాగుంది.
బాగుంది.
దొరకవు.
ఫిష్ కర్రీ కూడా టేస్ట్ చేయాలి వైట్ రైస్ పెట్టుకుని.
ఓకే, హోటల్లో ఖాళీ ఉందా?
మూతి
మొత్తం చేస్తే
మనకి ఆంధ్ర సైడ్ ఎవరు వచ్చినా సరే ఏ సందర్భంలోనైనా సరే కొబ్బరన్నం కోడికూర కంపల్సరీ వండుతాం కదా. నేను చాలాసార్లు వీడియో తీసి పెట్టాను కానీ అయినా సరే మళ్ళీ మళ్ళీ నాకు వీడియో తీయాలనిపిస్తుంది.
వీడియోలు
ప్రస్తుతానికి రెండు లెవర్లు పట్టుకొచ్చాను.
2 లెవెల్ ఎక్స్ట్రా.
మా మనవాడు ముందే తినేసాడండి, తినిపించేసింది కళ్యాణి. అసలు ఫస్ట్ తేజుని పరిచయం చేయలేదు.
Hi Teju, nice to meet you.
Hello, nice to meet you.
ఇదిగోండి ఫస్ట్ అయితే మా తేజుని మీకు పరిచయం చేయలేదు. అతను మా ఆడపడుచు, మా పెద్ద ఆడపడుచు కూతురండి కళ్యాణి.
Hi అండి.
కళ్యాణి హస్బెండ్ అనమాట, రవితేజ పేరు.
Hello.
ఓకే, ఇద్దరు ఎంప్లాయీసేనండి, హైటెక్ సిటీలో ఉంటారనమాట. మా అబ్బాయి అయితే BHELలో జాబ్ చేస్తున్నారు, ఇంజనీర్ అనమాట. మా మేనగోళ్ళేమో సాఫ్ట్వేర్. వీళ్ళకి ఒక బాబు చూపించాను కదా మీకు బాబుని, ఆ బాబు అనమాట.
ఇచ్చల పిడుగు బాబు, చిచ్చల పిడుగు.
ఇప్పుడు పిల్లలందరూ అంతే, చాలా ఫాస్ట్. ఇంకా మా అబ్బాయి మా వారు మీకు తెలుసు కదా.
మేము ఓల్డ్ ఓల్డ్, నేను మరీ ఓల్డ్.
ఈవేళ అయితే అన్ని పదార్థాలు బాగా కుదిరినాయండి, చాలా బాగా కుదిరినాయి. టైం అయితే చాలా లేట్ అయిపోయింది కానీ అన్నీ చాలా చక్కగా కుదిరినాయి అన్నమాట. ఫిష్ కర్రీ కూడా ఇంకా వైట్ రైస్ పెట్టుకుని ఫిష్ కర్రీ కూడా టేస్ట్ చేస్తాము. ఈవేళ అనుకోకోకుండా వీడియో తీయాలని ఏమనుకోలేదు కానీ మా మేనగోళ్ళని అడిగాను అనమాట, వీడియోలోకి వస్తావమ్మా అంటే వస్తానత్త, మెమరీగా ఉండిపోతుంది అని అంది. ఇంకప్పటికప్పుడు ప్రిపేర్ అయ్యామన్నమాట వీడియో తీయడానికి.
Happy Father's Day.
వెళ్ళిపో, వదిలేసేయి, తీసుకొని వెళ్ళిపో, గో.
మనకి కావాల్సింది
చాలా గట్టిగా
అదే నేను కట్ చేయాలనుకుంటా.
అదే డీప్లో పెట్టారా?
దీపేం కాదు.
చాలా గట్టిగా.
డీప్లోనే పెట్టుంటాం.
అంత హార్డ్ చాక్లెట్.
గనాచ్.
ఫాదర్స్ ఇద్దరు తినిపించుకుంటున్నారా?
తినిపించండి మాకు.
పక్కకు వచ్చేస్తాను.
కూర్చో.
ఇప్పుడు కేక్ అంతా తినేస్తారా కూర్చుని?
Happy Father's Day Maya.
Thank you.
నన్ను ఇగో ఇది తీసుకొని వెళ్ళిపో, ఇది తీసుకెళ్ళి వెళ్ళు, తీసుకో.
Happy Father's Day.
Happy Father's Day Teju.
ఒక చిన్న మొక్క మన పెడతాం. ఇది హ్యాపీ ఫాదర్స్ డే నాన్నగారు.
Thank you.
Chocolate.
ఇది Father's Day special cake.
నువ్వు మూతి.
Happy Father's Day Ravi.
Thank you.
Happy Father's Day అండి.
నేను ఇచ్చే పెట్టేసాను,
okay బుజ్జి, నువ్వు కూడా కేక్ పెట్టు.
Happy Mother's Day
పెట్టాను.
పెట్టేశాడు.
పెట్టేసా?
నువ్వే పోతుంది.
బాత్రూంలోకి వెళ్ళు, నీకు అందుతుంది కదా.
ఏం కావాలి దాన్ని ఇక్కడ అడుగుతుందా?
Father, father.
ఎవరు ఇక్కడ ఫాదరేనా? ఇక్కడ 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 బాబాయ్
ఫాదరే
వాళ్ళ డాడీ ఎవరు?
బాబాయ్.
బాబాయ్ వాళ్ళ డాడీ ఎవరు?
అసలు బాబాయ్ ఎవడు?
బాబాయ్ వాళ్ళ డాడీ ఎవరు
అసలు బాబాయ్ ఎవడు ఇక్కడ? అది వస్తే చిన్నది
చెప్పు.
అక్కడ అసలు గోడ ఉందా?
స్వీట్ అసలు జీరో స్వీట్.
తింటలేదు అసలు.
నాకు కోడలు వస్తే కోడలు నేను వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాం.
చేయి పెడతాను. బాగుంది.
నిజమేమ్మా, ఇద్దరం కలిసి చేద్దామని అనుకుంటున్నాము. ఏం తెచ్చుకుంటున్నావు నాన్న? అబ్బో అబ్బో అబ్బో, ఎక్కడ కూర్చున్నా?
అన్ఇన్వైటెడ్ గెస్ట్.
పై కూర్చో, పై కూర్చో. అది
కింద కూర్చుంటా.
కింద కూర్చో. సరే తిను, పై కూర్చో, పడిపోతావు.
ఏం తింటున్నావు నాన్న? ఏం తింటున్నావు?
కేక్, ఫాదర్స్ డే కేక్, ఇది స్పెషల్ కేక్. ఓకే అండి, ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. ఫాదర్స్ డే స్పెషల్ సందర్భంగా ఇదిగోండి మా మేనకోడలు వచ్చి వాళ్ళ మామయ్య చేత కేక్ తినిపించింది. కేక్ కట్ చేయించి <laughs> కేక్ తినిపించింది. ఓకే, చాలా బాగా ఎంజాయ్ చేసామండి. కొన్ని రెసిపీలు కూడా ఏదో సింపుల్గా చూపించాము. అవన్నీ కూడా ఇంతకుముందు చాలాసార్లు నేను వీడియో చేసి చూపించాను మీకు. మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయండి, చూడండి. కొబ్బరన్నము, కోడుకూర ఇవన్నీ కూడా మన ఛానల్లో చాలాసార్లు చేశాను. ఓకేనండి,
ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అత్తకి ఇలాగే సపోర్ట్ ఇచ్చి అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much. Happy Father's Day.
అవునండి, ముఖ్యంగా అసలు హ్యాపీ ఫాదర్స్ డే చెప్పలేదు మన వాళ్ళందరికీ, సారీ అండి.
Happy
అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే.
నాన్న, హ్యాపీ ఫాదర్స్ డే చెప్పు.
ఓకేనండి, హ్యాపీగా ఉండండి తండ్రులందరూ, పిల్లలతోటి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మా మేనగోళ్ళు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఫుల్గా ఎంకరేజ్ చేసింది తను ఒక్కతే నాకు బాగా. వీళ్ళ ఆఫీస్లో అందరి చేత సబ్స్క్రైబ్ చేయించి బాగా చాలా సబ్స్క్రైబులు చేయించింది. ఫుల్ ఎంకరేజ్ చేస్తుంది అనమాట నాకు. వంటలు కూడా ఈ రెసిపీ చేసి పెట్టత్తా అనేసి నాకు వాట్సాప్ మెసేజ్ పెడతా ఉంటుంది. అలా కొన్ని చేశానులేండి నేను. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, వన్ బై వన్ చేస్తూ ఉంటాను. ఓకేనండి. ఈరోజు మా మేనగోడలతో నేను చేసిన వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాదమ్మా నువ్వు చెప్పమ్మ సబ్స్క్రైబ్ నోటు.
ఓకే, త్వరలోనే నీకు 1 lakh subscribers కావాలని కోరుకుంటూ please follow, share and subscribe to Konaseema Vantalu.
Okay, thank you, bye.
Bye, all the best.
<laughs>